Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి instant dosa recipeని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దోశలు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఉల్లిపాయ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ఈ ఉల్లిపాయ చట్నీ దోశ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ dosa batter చేసుకోవడానికి మనము పప్పు నానబెట్టాల్సిన పని లేదు, అలాగని పిండి కూడా రుబ్బుకోవాల్సిన పని లేదండి.
తాలింపు ఎర్ర మీద వేగుతుంది. అప్పుడు ఇందులో ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు చిటికెల ఇంగువ వేసి వేపండి. masala dosa త్వరలో అయ్యేంత వరకు తీసి.
ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకుంటున్నానండి, అంటే ఉప్మా రవ్వ. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను తీసుకుంటున్నానండి. పంచదార వేసుకోవడం వల్ల దోశలు అనేవి కలర్ఫుల్గా వస్తాయి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని పిండిని బాగా స్మూత్గా డ్రై అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ బరకగా కాదు, మరీ పిండి పిండిగా కాదండి, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనము మిక్స్ చేసుకునే బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగ వేసేసుకున్నాక ఇందులోకి బైండింగ్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని వేసుకుంటున్నాను. వరిపిండిని యూజ్ చేయడం వల్ల దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పుల్లటి పెరుగు తీసుకుంటున్నానండి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే కనుక ఫ్రెష్ పెరుగు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకుంటే బ్యాలెన్స్ అయిపోతుందండి. ఇలాగా స్పూన్తో ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ పోయకుండా ఇలాగా స్పూన్తో కానీ చేత్తో కానీ లేకుంటే విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ముందుగానే వాటర్ మొత్తం అయితే పోసేయొద్దండి, పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది. చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేకుంటే విస్కర్తో కానీ ఎలాంటి పిండి ముద్దలు లేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ లేకుంటే చేత్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఈ పిండి కలుపుకోవడానికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ని అయితే యూజ్ చేసుకున్నానండి. నాకైతే పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చింది, dosa batter కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దోశలోకి ఉల్లిపాయ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయిని పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక వన్ టేబుల్ స్పూను మినపగుండ్లు, ఒక వన్ టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేయించేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు దోరగా వేయించేసుకున్నాక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. మీరు కారంగా ఉన్నవి కనుక తీసుకుంటే నాలుగు లేదా ఐదు తీసుకోండి, కారం లేనివి తీసుకుంటే కనుక ఒక ఐదు ఆరు తీసుకోండి. ఒక రెండు నిమిషాలు ఎండుమిర్చిని కూడా వేయించేసుకొని ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలండి. ఆనియన్స్ని వేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ త్వరగా మెత్తగా అవ్వడానికి నేను ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. సాల్ట్ వేసేసుకుంటే ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోతాయి.
ఒకసారి కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని పోసేసి మూత పెట్టేసి రెండు లేదా మూడు నిమిషాలు ఆనియన్స్ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. చూడండి, రెండు మూడు నిమిషాలకి ఆయిల్ ఆయిల్ ఇలాగా సపరేట్ అయిపోతుంది ఆనియన్స్లోకి. ఇలాగా సపరేట్ అయిపోతున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి చల్లారేంత వరకు. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకొని పెట్టుకున్నాం కదా, చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చిని అన్నిటినీ వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక నాలుగు లేదా ఐదు చిన్నులపాయలు వేసేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూను జీలకర్ర, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును కూడా తీసేసుకొని కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి పచ్చడిని. మనము ఈ పచ్చడిని రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. రైస్లో కనుక చేసుకోవాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఇలాగ తాలింపు పెట్టేసేసుకొని ఒకసారి తాలింపు అంతా కలిసేలాగా పచ్చడిలో ఒకసారి కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడిని పక్కన పెట్టేసేసుకొని మనము ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, పిండి అనేది కొంచెం స్టిక్కీగా అయింది. కొంచెం ఇలాగా కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసేసుకోండి. మనకి dosa బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కానీ బేకింగ్ పౌడర్ని కానీ వేసుకోండి. ఇలాగ వేసేసుకోవడం వలన దోశలు అనేవి మనకి క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయండి. పిండిలో బేకింగ్ సోడా, సాల్ట్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బేకింగ్ సోడా ముద్దలు అనేది ఎక్కడా ఉండకూడదు. ఇలాగా dosa బ్యాటర్ని ఇలాగ రెడీ చేసేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని dosa పెనాన్ని పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెనాన్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఇలాగ హీట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మీ దగ్గర ఆనియన్ కానీ టిష్యూ కానీ ఏదైనా ఉంటే ఇలాగ మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక గరిట dosa పిండిని తీసేసుకొని మనము dosa ఎలా వేసుకుంటామో అలాగ వేసేసుకోండి. చాలామంది క్రిస్పీగా ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఇష్టపడతారండి. మెత్తగా వేసుకోవాలనుకుంటే కనుక మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని మెత్తగా వేసేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి dosa అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అప్పుడే dosa మనకి క్రిస్పీగా అయితే వస్తుంది. ఇప్పుడు దోశని ఇలా వేసేసుకున్నాక ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కాకుండా కొంచెం బటర్తో కూడా ఈ దోశను అయితే చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగా పైన బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక dosa అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, అంతే, చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను మీకు ఇంకొక దోశనైతే చూపిస్తానండి. ఈ dosa కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక నేను చెప్పిన విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్తో ఇలాగ స్ప్రెడ్ చేసేసుకొని పెనం కనుక బాగా హీట్ అయితే కొంచెం వాటర్ డ్రాప్స్ చల్లండి, వేడి అనేది కొంచెం తగ్గుతుంది.
ఇప్పుడు ఒక గరిటెతో దోశ పిండిని తీసేసుకొని దోశ ఎలా వేసేసుకుంటామో అలానే వేసేసుకోవాలండి. ఇలాగ వేసేసుకున్నాక దోశ పిండి అనేది బాగా డ్రై అయిపోయాక ఇందులోకి మనము ఆనియన్ చట్నీని చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చట్నీని తీసేసుకొని ఇలాగా దోశ అంతా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ దోశ. ఇలాగ వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలాగ వేసేసుకున్నాక మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కనుక కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాగా వేసేసుకొని ఒక one or two tablespoons oil లేదా బటర్ కూడా వేసేసుకోండి. బటర్ అంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దోశని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ దోశని అయితే కాల్చుకోండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చేసాక దోశని పెనం పైనుంచి తీసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఒకటికి రెండు లేదా మూడు తినేస్తారండి, అంత బాగుంటాయి ఈ దోశలు. ఒక్కసారి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేస్తాను. Bye bye.